రెండు వందల పదహారు చెంత ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో KarthikaPournami సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. గురుస్వామి దొమ్మేటి సత్యనారాయణ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం TeluguDesamParty లీగల్ అడ్వైజర్ నరసింహదేవర వెంకట విశ్వనాథం, మండల అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ, టేకుమోడి లక్ష్మణరావు, మందగంగా సూర్యనారాయణలు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమం జరిగింది. మండల పరిధిలోని అయ్యప్ప భక్తులు వందల సంఖ్యలో ఈ భిక్షకు హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు అన్నదాత Kakinada ex market committee chairman మరియు TeluguDesamParty రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులైనటువంటి మన ఇంజిన్ వాస్తవ్యులు నరసింహదేవర విశ్వనాథ్ గారు ఈరోజు స్వాములందరికీ కూడా భిక్ష పెట్టడం జరిగింది. ఈ యొక్క దేవస్థానంలో నిత్యం కూడా ఈ విధమైన స్వాములందరికీ భిక్ష పెట్టి స్వాములు ప్రోత్సహిస్తున్న గురుస్వామి గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతిరోజు కూడా ఎవరొకరికి అవకాశం ఇస్తా ఉన్నారు కాబట్టి స్వాములు కూడా ఆ యొక్క పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క భిక్షా కార్యక్రమం.